Harihara Veeramallu ట్రైలర్ను మంగళవారం రాత్రి పవన్ కళ్యాణ్ సహా దర్శక నిర్మాతలు చూశారు. ట్రైలర్ విపరీతంగా నచ్చడంతో గురూజీకి పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి పిలిచారని తెలిసింది. హరిహర వీరమల్లు ట్రైలర్ విడుదలకు 2 రోజుల ముందు ఫైనల్ కట్ రెడీ అయింది. జూలై 3న ఉదయం 11:10 trailer విడుదల చేయనున్నారు. అయితే మంగళవారం రాత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం అన్నపూర్ణ స్టూడియోస్లో ప్రత్యేకంగా ట్రైలర్ చూపించారు. ఆనంద్ సాయితో వెళ్లిన పవన్ వీరమల్లు ట్రైలర్ చూడడం కోసం తన స్నేహితుడు కళాదర్శకుడు ఆనంద్ సాయితో కలిసి అన్నపూర్ణ స్టూడియోస్కి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ట్రైలర్ విపరీతంగా నచ్చడంతో ఆయన బాగా ఎగ్జైట్ అయ్యారని చిత్ర బృందంతో పాటు అన్నపూర్ణలో ఉన్న జనాలు చెప్పారు. వీరమల్లు ట్రైలర్ చూసిన పవన్ కళ్యాణ్ వెంటనే తన ఆప్తమిత్రుడు గురూజీ త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఫోన్ చేసి రమ్మని పిలిచారట. ఆ తర్వాత మళ్ళీ గురూజీతో కలిసి ట్రైలర్ చూశారు. మొత్తం మీద బ్యాక్ టు బ్యాక్ 7 సార్లు హరిహర వీరమల్లు ట్రైలర్ పవన్ కళ్యాణ్ చూసినట్టు తెలిసింది. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమైన హరిహర వీరమల్లును పూర్తి చేసే బాధ్యతను చిత్ర నిర్మాత ఏఎం రత్నం తనయుడు యువ దర్శకుడు jyothi krishna తీసుకున్న సంగతి తెలిసిందే. అతని దర్శకత్వంలో సినిమా పూర్తయింది. విజువల్ ఎఫెక్ట్ వర్క్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ పనుల వరకు ప్రతిదీ దగ్గరుండి చూసుకున్నారు jyothi krishna. Jyothi Krishna పడిన కష్టానికి పవన్ కళ్యాణ్ నుంచి ప్రశంసలు లభించాయి. నువ్వు బాగా కష్టపడ్డావు అంటూ ట్రైలర్ చూసిన తర్వాత అతన్ని అభినందించారు పవన్ కళ్యాణ్. ఆయన ఎగ్జైట్ అయ్యారని తెలియడంతో వీరమల్లు ట్రైలర్ మీద అంచనాలు మరింత పెరిగాయి. హైదరాబాద్ బాలానగర్ ప్రాంతంలోని విమల్ థియేటర్లో హరిహర వీరమల్లు ట్రైలర్ విడుదల కార్యక్రమం జరగనుంది. దీనికి tollywood మీడియా హాజరు కానుంది. అలాగే అభిమానుల కోసం ఏపీ, తెలంగాణలోని ఎంపిక చేసిన కొన్ని థియేటర్లలో ట్రైలర్ ప్లే చేయనున్నారు.
పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటించిన ఈ సినిమాలో బాబీ డియోల్ విలన్ రోల్ చేశారు. మొఘల్ వంశస్థుల రాజ్యాన్ని పరిపాలించిన ఔరంగజేబుగా ఆయన కనిపించనున్నారు. బాలీవుడ్ నటి నోరా ఫతేహీతో పాటు పలువురు ఇతర కీలక పాత్రల్లో నటించారు. ఆస్కార్ పురస్కార గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందించిన ఈ సినిమా జూలై 24న థియేటర్లలోకి రానున్న సంగతి తెలిసిందే.